2026 గ్లోబల్ లెవెల్గా మనకి రాశి ఫలాలు ఎలా ఉంటాయి అండ్ మనకి గ్లోబల్ మండేన్ ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయి, అసలు గ్రహగతులు ఎలా ఉన్నాయి అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక్కడ మనకి గురువు అతిచారి ట్రాన్సిట్లో ఉంటుందన్నమాట. అంటే ఒకే గురువు, ఒక గురుగ్రహము మనకి జీవకారక గ్రహం అని చెప్పేసి అంటూ ఉంటాము జ్యోతిష్య శాస్త్రంలో. అలాంటి గురుగ్రహము ఒకే సంవత్సరంలో 3 రాశులని మారడం అనమాట. దీన్ని అతిచారి మూవ్మెంట్ అంటారు. జనవరి 1వ తారీఖు నుంచి మార్చి 11వ తారీఖు వరకు గురువు రెట్రోగ్రేడ్ మోషన్లో ఉండి మిథున రాశిలో సంచారం జరుగుతూ మార్చ్ 11వ తారీఖున డైరెక్ట్ మోషన్ అయిన తర్వాత జూన్ 2వ తారీఖు వరకు కూడా కంటిన్యూ మనకి మిథున రాశిలోనే సంచారం జరుగుతుంది. జూన్ 2వ తారీఖు తర్వాత కర్కాటక రాశిలోకి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. 31వ తారీఖు అక్టోబర్ వరకు కూడా కర్కాటక రాశిలోనే గురువు సంచారం ఉంటుంది. తర్వాత అక్టోబర్ 31 నుంచి కూడా డిసెంబర్ ఎండింగ్ వరకు, అంటే డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా గురువు సింహరాశిలో సంచారము. అంటే ఇక్కడ మనకి ఈ గురువుని చూసుకున్నట్లయితే ఒక వాయుతత్వ రాశి, ఒక జలతత్వ రాశి అండ్ ఇంకొక అగ్నితత్వ రాశిలోకి సంచారము ఒకే సంవత్సరంలో జరగడం అనమాట. సో మనకి గ్లోబల్ లెవెల్గా చూసుకుంటే దీని ప్రభావము మనకి చాలా ఎక్కువ ఏరియాస్లో మనకి ఇంపాక్ట్ అవ్వడానికి కనిపిస్తుంది. శని ఈ సంవత్సరము ఏ రాశి పరివర్తన కూడా జరగదు, మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ ఉత్తరభాద్ర నక్షత్రము రేవతి నక్షత్రాన్ని కవర్ చేసేస్తారనమాట ఈ సంవత్సరము. రాహు కేతువుకి వచ్చేసరికి రాహు శతభిష నక్షత్రంలోని స్టార్ట్ చేసుకుని ఆగస్టు 2వ తారీఖు వరకు కూడా ధనిష్ట నక్షత్రం శతభిషలో ఉండి తర్వాత ధనిష్ట నక్షత్రంలోకి సంచారము. డిసెంబర్ 5వ తారీఖున మకర రాశిలోకి సంచారం జరుగుతుంది రాహుకి. అండ్ కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సంచారము. మార్చ్ 29వ తారీఖున పూర్వ ఫాల్గుని నుంచి మఖా నక్షత్రంలోకి సంచారము సింహరాశిలో జరుగుతుంది. డిసెంబర్ 5వ తారీఖున మఖా నక్షత్రము సింహరాశిని వదిలేసి కేతు సుదీర్ఘంగా కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతుల్ని గనక మనం చూసుకున్నట్లయితే గ్లోబల్ లెవెల్గా మనకి ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయంటే గ్లోబల్ పొలిటికల్ లీడర్స్కి చాలా మటుకు ప్రాబ్లం రావడానికి చాలా ఆస్కారం కనిపిస్తుంది. అంటే మనకి రాజకీయ నాయకులు, ప్రభుత్వాలలో ఎవరైనా రాజకీయ నాయకులు ఉంటారో అది మనకి వివిధ రకమైన దేశాల రాజకీయ నాయకులు, రాష్ట్రాధిపతులు, ముఖ్యమంత్రులు ఇలాంటి పొజిషన్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకంటూ చాలా మట్టుకు ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. ఇది వరకు ఏవైనా సరే సిచ్యువేషన్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కనుక దాచిపెట్టినట్లయితే కనుక అదంతా కూడా ఇప్పుడు బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంది.
అండ్ దీనివల్ల కొద్దిపాటిగా జియోపొలిటికల్ ఫ్రిక్షన్ అనేది ఏర్పడడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. మనకి మన భారతదేశానికి సంబంధించి మన నైబరింగ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, పాకిస్తాన్ అవ్వచ్చు, చైనా అవ్వచ్చు, లేదా బంగ్లాదేశ్ అవ్వచ్చు, వాళ్ళతో కూడా మనకి కొద్దిపాటిగా ఒడిదుడుకులు అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా మనకి యుద్ధ వాతావరణం కనిపించేలాంటి ఆస్కారాలు ఏర్పడుతున్నాయి. ఎందువల్ల అంటే భారత హారోస్కోప్ ప్రకారం చూసుకున్నట్లయితే మనము ఆల్రెడీ సెప్టెంబర్ 2025 సంవత్సరంలో మనకి కుజ మహాదశ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పటి వరకు కూడా చూస్తూ పోతూ ఉన్న పరిస్థితులు ఇక మీదట ఉండవన్నమాట. అంటే మనము ఎలాంటి అటాక్స్ అయితే మన పైన జరుగుతూ ఉంటాయో, బాంబ్ అటాక్స్ అవ్వచ్చు, లేకపోతే రాజకీయ నాయకుల పైన అటాక్స్ అవ్వచ్చు, కుల మత భేదాలు అవ్వచ్చు, ఇలాంటి వాటిపైన ఇండియన్ గవర్నమెంట్ చాలా మటుకు సీరియస్గా డెసిషన్స్ తీసుకొని మనకి ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ అయ్యేలాగా కూడా కనిపిస్తూ ఉంది ఈ పర్టికులర్ 2026 టైంలో. స్పేస్ టెక్నాలజీ మనకి రాహు శతభిష నక్షత్రంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, గత 18 సంవత్సరాల క్రితం ఏదైతే మనము టెక్నాలజీలో మనం అడ్వాన్స్మెంట్ పొందినామో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ మనకి ఏర్పడడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఎక్కువ బూమ్ అయ్యింది కాబట్టి ఇప్పుడు మనకి ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్లోకి రావడానికి ఆస్కారం కనిపిస్తుంది అనమాట రాహు శతభిషాలో ఉన్నంత వరకు. సో ఇక్కడ ఇది వరకు పూర్వభాద్రలో ఉన్నప్పుడు మనకి చిన్న ట్రైలర్ లాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తే ఇప్పుడు దాని కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మనకి కనిపిస్తుంది. స్పేస్ టెక్నాలజీలో చాలా అడ్వాన్స్మెంట్ జరగబోతుంది. మెడికల్ రీసెర్చ్ విషయంలో కూడా చాలా కొత్త కొత్త ఆవిష్కరణలు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. గతంలో 2007 సంవత్సరంలో ఫస్ట్ ఐఫోన్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో, యాపిల్ అనే సంస్థ ఐఫోన్ ఎప్పుడైతే రిలీజ్ చేసిందో 2007లో, అప్పుడు రాహు శతభిష నక్షత్రంలోనే సంచారం జరుగుతుంది. సో అలాంటి మళ్ళీ 18th year వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకి స్పేస్ టెక్నాలజీకి సంబంధించి, ఏఐకి సంబంధించి, డేటా అనలిటిక్స్కి సంబంధించి, క్రిప్టో కరెన్సీస్కి సంబంధించి చాలా మట్టుకు మనకి అడ్వాన్స్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. And at the same time మనకి అవే కాకుండా సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతాయి, క్రిప్టో క్రైమ్స్ అవుతాయి, ఇంటర్నెట్ క్రైసిస్ కూడా కొన్నిసార్లు రావడానికి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ డిజిటల్ కరెన్సీస్ ఏవైతే మనం ఇప్పటివరకు ట్రాన్సాక్షన్స్ చేస్తున్నామో దాంట్లో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తుంది. కేతు గురువు కలిసి సింహరాశిలో సంచారము ఇయర్ ఎండింగ్ అక్టోబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి పొలిటికల్ లీడర్స్ పైన ప్రాణాంతకమైన సిచ్యువేషన్స్ రావడానికి కూడా కనిపిస్తున్నాయి. దేశాల వారీగా మనకి కొద్దిపాటిగా ఇబ్బందులు రావడానికి కూడా కనిపిస్తుంది. ఇంటర్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అంటే మనకి ట్రాన్సిట్స్ అవ్వచ్చు, ఇంటర్ ట్రాన్సిట్ ట్రావెలింగ్ అవ్వచ్చు, ట్రావెల్ పైన కూడా మనకి కొద్దిపాటిగా న్యూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రావడానికి కనిపిస్తుంది. వీసాస్ విషయంలో కూడా మనకి కొత్తగా న్యూ న్యూ ప్రోటోకాల్స్ రావడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది.
యూట్యూబ్లో కూడా కొద్దిపాటిగా మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్లో చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మెంటల్ హెల్త్ కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడానికి, అంటే చాలా మందికి సైకలాజికల్ ట్రామాస్ కనిపిస్తాయి. ఎందువల్ల అంటే శని మీనరాశిలో సంచారం జరుగుతున్నప్పుడు ఇమోషనల్ కర్మ అనేది కంప్లీట్ అవ్వడానికి, ఒక క్లెన్సింగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా మందికి ఒక రకమైన భయాందోళనల లాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి. అది ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, సామాజిక పరిస్థితి అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో గృహ వాతావరణంలో చికాకుల వల్ల కూడా చాలా మటుకు ట్రాన్స్ఫర్మేషన్ జరగడం అనేది కనిపిస్తుంది. ఈ శని కేతువులు షడాష్టక యాక్సెస్లో ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా చాలా మట్టుకు ఇంపాక్ట్ మన వ్యక్తిగత జీవితం పైన కూడా పడడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి చాలా మంది మనకి కనిపించేది ఏంటంటే పెద్దగా ఆడంబరాలకి వెళ్లకుండా మినిమల్ లైఫ్ లీడ్ చేసుకుంటే బాగుంటుంది అనే ఒక అవగాహనలోకి రావడానికి ఈ కేతు శని మనకి ఒక రియాలిటీ లైఫ్ లీడ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే కోవిడ్ టైంలో మనకి ఎంతైతే మనము basic minimum life style lead చేయడానికి మనము డెసిషన్స్ తీసుకున్నామో అలాంటి సిచ్యువేషన్స్ రావడానికి ఆస్కారం ఉంది. మార్చ్ తర్వాత సడన్గా ఎకానమీ పడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే గురు గ్రహము కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుందో ఆ పర్టికులర్ టైంలో మనకి గ్లోబల్ లెవెల్ ఎకానమీ పడిపోవడము, ఫైనాన్షియల్గా కొద్దిపాటిగా టైట్ అయిపోవడము, రెస్ట్రిక్షన్స్ రావడము ఇవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు లిక్విడ్ క్యాష్ పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఎక్కువ అప్పులు తీసుకోవడము, అప్పులు ఇవ్వడము ఇట్లాంటి పనులు పెట్టుకోకండి. ఇది అన్ని రాశుల వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి చెప్పే మేజర్ పాయింట్ అన్నమాట. ఫైనాన్షియల్గా మీరు ఎప్పుడు కూడా లిక్విడ్ క్యాష్ పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. వీలైనంత మట్టుకు మీకు ఇంట్లో కనుక ఓపెన్ ఏరియా ఉండి స్పేస్ ఉంటే కనుక మీ ఫుడ్ మీరే పెంచుకునేలాగా ప్రయత్నం చేసుకోండి. అంటే వెజిటేబుల్స్ అవ్వచ్చు, ఫ్రూట్స్ అవ్వచ్చు, మీ ఫుడ్ని మీరే కల్టివేట్ చేసుకొని పెంచుకునేలాంటి ప్రయత్నం చేసుకోండి. ఒకానొక స్టేజ్లో మళ్ళీ కోవిడ్ లాంటి సిచ్యువేషన్స్ వచ్చి కంప్లీట్గా లాక్ అయిపోయే లాంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అంటే కోవిడ్ వస్తుంది లేకపోతే కోవిడ్ లాంటిది ఇంకేదో మహమ్మారి వస్తుంది అనే ఉద్దేశం కాదు ఇక్కడ. కొద్దిగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేవి తగ్గుతాయి, ఇంటర్నెట్ ట్రాన్సాక్షన్స్ తగ్గుతాయి. కాబట్టి ఆ విషయంలో మనకి కొద్దిపాటిగా మన ఫుడ్ మనం కల్టివేట్ చేసుకోవడము, ఈ యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు బయటికి వెళ్ళాలంటే కూడా కొద్దిగా ఇబ్బందులు రావడము ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో చెప్పదగిన సూచన అన్నమాట. మనకి ఫైర్ యాక్సిడెంట్స్ జరగడానికి చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మనము బస్ యాక్సిడెంట్స్ చూస్తున్నాము, లేకపోతే ఎర్త్ క్వేక్స్ చూస్తున్నాము, ఇలాంటి సునామీస్ ఇట్లాంటివి రావడం చూస్తున్నాం కదా. ఈ సంవత్సరం కూడా మనకి శని జలరాశిలోనే సంచారం జరుగుతుంది కాబట్టి సడన్ సైక్లోన్స్ రావడము, వర్షాలు పడడము, దానివల్ల పంట నష్టం జరగడము, అండ్ అలాగే మనకి భూకంపాలు రావడము, ఈ కనీ విని ఎరగనటువంటి క్లైమాటిక్ చేంజెస్ కూడా మనం చూడడానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి పిల్లలని స్పెసిఫిక్గా టీనేజ్ పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు, ఈ ఫ్రెండ్స్ తోటి జలాశయాల దగ్గరికి టూర్స్ అని, ట్రిప్స్ అని ఇట్లాంటివి ఏవైనా వెళ్ళేది ఉంటే కనుక ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. వీలైనంత మటుకు అవాయిడ్ చేసుకోండి, వాటర్ యాక్టివిటీస్ తగ్గించుకోండి. ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మటుకు ఇంట్లో కూడా గ్యాస్ స్టవ్స్ దగ్గర, ఎలక్ట్రిక్ బర్నర్స్ దగ్గర ఇట్లాంటి ప్లేసెస్లో కొద్దిగా చిన్న పవర్ సర్జెస్ వచ్చినా సరే ఇమీడియట్గా ఎలక్ట్రీషియన్స్ని పిలిపించి చేయించుకుంటే కనుక ఈ ఓవరాల్గా గ్లోబల్ మండేన్ లెవెల్ ప్రెడిక్షన్స్ చూసుకున్నట్లయితే 2026 కొద్దిపాటిగా మనకి ట్రాన్స్ఫర్మేషన్ ఇయర్గా కనిపిస్తుంది. కాబట్టి మనకి మనము కొద్దిగా అడ్వాన్స్డ్గా మనము ప్రిపేర్ అయి ఉంటే కనుక ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా మనకి ఫేస్ చేయడానికి మనకి పాసిబిలిటీస్ ఉంటాయి.